అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను మామిడికాయ పెసరపప్పు తయారు చేయబోతున్నాను. కందిపప్పు కంటే పెసరపప్పుతో మామిడికాయ పప్పు చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక గ్లాసు పొట్టు లేని పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత నీళ్లను వంపేసి ఎసరు వేసుకోవాలి. తర్వాత మూత మూసి పప్పును ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాము. పప్పు ఉడుకుపట్టింది, ఇంకా కాస్త ఉడకాలి. మూత మూసి ఉడికించుకుందాము. చూద్దాము, ఒకసారి కలుపుకుందాం. పప్పు కాస్త ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పసుపు బాగా కలుపుకోవాలి. తర్వాత మూతను ఒక సైడ్కి గ్యాప్ ఇచ్చి మూసుకోవాలండి. పప్పు పొంగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఉంటే పప్పు పొంగిపోతే టేస్ట్ ఉండదు, గమనించగలరు. తర్వాత ఒక టమాటా వేసుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికిద్దాము. చూద్దామండి, అంతా ఒకసారి కలుపుకుందాము. పప్పు దాదాపు నైంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక మామిడికాయ, మీ పులుపుకు తగ్గట్టు మామిడికాయ వేసుకోండి. కొన్ని మామిడికాయలు పుల్లగా ఉంటాయి, కొన్ని ఉండవు. మీరు ఎంత పులుపు తినగలరు దానికి అనుగుణంగా మామిడికాయని వేసుకోండి. నేను ఇక్కడ మామిడికాయ ముక్కల్ని తొక్కతో సహా వేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుంది తొక్కతో వేసుకోండి. పప్పు అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మూత మూసి ఉడికించుకోవాలి. చూద్దాము. ఇప్పుడు మనము కారం వేసుకుందాం. పప్పుకి పులుపుకు తగ్గట్టు కారం వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కారం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా కలుపుకుందాం. మూత మూసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. చూద్దామండి, మామిడికాయ పప్పు అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. రుచికి తగ్గటువంటి ఉప్పును వేసుకోవాలి.
తర్వాత పప్పుని పప్పు గుత్తితో ఈ విధంగా ఎనుపుకోవాలి. టేస్ట్ అద్దరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. పప్పును మరీ మెత్తగా కాకుండా పలుకులుగా ఎనుపుకోండి. కుక్కర్లో కంటే ఈ విధంగా చేసుకుంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. పెసరపప్పుకి నెయ్యితో తాలింపు బాగుంటుందండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, దంచినటువంటి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు క్రష్ చేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. కరివేపాకు వేసి ఒకసారి కలుపుకుందాము. తాలింపు మాడిపోనివ్వకూడదండి. తాలింపు వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది పప్పుకి, గమనించగలరు. ఇప్పుడు కాస్త ఇంగువ వేసుకుందాము. పోపు రెడీ అయింది. పప్పు వేసుకుందాం. పోపులోన మూత మూద్దాము. స్మెల్ బయటకు పోకుండా ఇలా మూత వేసుకుంటే మంచి గుమగుమలాడుతుందండి పప్పు. పప్పు రెడీ అయిపోయింది. ఒకసారి అంతా కలుపుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.